Audio Jungle.
మిత్రులారా నమస్కారం. ఈరోజు ఓకే టీవీకి రావడం జరిగింది. సోదరి ఆ, శ్రావ్య గారి దగ్గరికి రావడం జరిగింది. తను నిజంగా చెప్పాలనంటే ఇప్పుడున్న ఆ, మీడియా రంగంలో తను ఒక లెజెండ్ అని చెప్పేసి నైన్ టీవీ మీడియా ద్వారా చెప్తా ఉన్నాం. ఎందుకనంటే ఒక మహిళగా తనకంటూ ఉన్నటువంటి సత్తాను ఒక ఏ పార్టీకి ఆ, ఒక ఏమంటారు సపోర్ట్గా కాకుండా ప్రతి ఒక్క పార్టీని, రాజకీయ నాయకులని తనదైన శైలిలో ఉన్నటువంటి ఆ వాస్తవాలను బయటికి తీసుకొస్తున్నటువంటి వ్యక్తి నిజంగా శ్రావ్య. నిజంగా గొప్ప జర్నలిస్ట్ అని చెప్పేసి మేము చెప్పడం జరుగుతూ ఉంది. తను ఈ విధంగా ముందుకెళ్ళడం కోసం మేము కూడా తనతో పాటు కలిసి తనకంటూ మేము వెన్నంటూ ఉండి ఏదైనా మేము ఎదుర్కోవడం కోసం మా వంతుగా మేము కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఈరోజు కలవడం నిజంగా సంతోషంగా ఉందని చెప్పేసి మేము తెలియజేయడం జరుగుతూ ఉంది. ఏదేమైనా మేము ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. Thank you.
Yes, thank you so much Naresh గారు. అండ్ టీడీఎంఏ అసోసియేషన్లో ఈరోజు ఆ, నరేష్ గారు కూడా మన గ్రూప్లో, మన అసోసియేషన్లో మెంబర్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది. సో ఇక మీదట టీడీఎంఏలో నరేష్ గారు అండ్ అలాగే నైన్ టీవీ మీడియా కూడా భాగమైనందుకు చాలా సంతోషంగా ఉంది. ఎటువంటి సమస్యలు వచ్చినా సరే ఆ, ఒకరికొకరం అండగా ఉంటాము అని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, నైన్ టీవీ మీడియాను కూడా మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి అని చెప్పి మనసారా కోరుకుంటూ, జై తెలంగాణ, జై హింద్.